అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనయ్య. నేను తెలుగు భాషోపాధ్యాయుడిగా, అంటే తెలుగు పండిట్గా పనిచేస్తున్నాను. మాది తెలంగాణ రాష్ట్రం వికారాబాద్ జిల్లా కులక్చర్ల మండలంలోని అంతారం అనేటటువంటి గ్రామము. మా గ్రామాన్ని తాళ్ళంతారం అని కూడా అంటారు. ఎందుకంటే తాటి చెట్లు ఎక్కువగా ఉంటాయి. మా గ్రామంలో గౌడ కులస్తులు ఎక్కువగా ఉంటారు. అందుకే ఆ గౌడ కులస్తుల యొక్క పనితీరు ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ జీవన విధానం ఎట్లా ఉంటుంది అనేటటువంటి అంశాన్ని వస్తువుగా తీసుకొని నేను పాట రాయడం జరిగింది. ఆ పాటను మీ అందరికీ ఇప్పుడు వినిపిస్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ పాట పైన మీ స్పందనను కూడా తెలియజేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అంటే కామెంట్ చేయగలరని ఆశిస్తున్నాను. మరి ఆ పాటను ఇప్పుడు అందరూ మీకోసం వినండి.
నా పల్లె అంతారము తాటి వనమై వెలసేనురా. నా పల్లె అంతారము తాటి వనమై వెలసేనురా. కోడి కూతకు ముందు కునుకు చాలించుకొని కొట్టాన వ్రేలాడ మోకును చేభూని. కోడి కూతకు ముందు కునుకు చాలించుకొని కొట్టాన వ్రేలాడ మోకును చేభూని. మ్రొక్కి మోకును సుట్టి సట్టమును సరిచేసి, మ్రొక్కి మోకును సుట్టి సట్టమును సరిచేసి, టక్కు టక్కు మంటూ చెట్టెక్కే గౌడన్న నా పల్లె అంతారము తాటి వనమై వెలసేనురా. ఓర్పుతో నిలబడి నేర్పుతో గొలపట్టి పదునైన పినకత్తి వాటమును చూపించి, ఓర్పుతో నిలబడి నేర్పుతో గొలపట్టి పదునైన పినకత్తి వాటమును చూపించే, బొట్టు బొట్టుగా నీరలొట్టిలో పడుచుండా, బొట్టు బొట్టుగా నీరలొట్టిలో పడుచుండ, సురగంగ నురగోలె కలుబురుగు పొంగంగ నా పల్లె అంతారము తాటివనమై వెలసేనురా. తుమ్మెదలు జుమ్మంటూ గుంపులుగా పైకొచ్చి లొట్టి చుట్టూ చేరి ముచ్చటలు సాగించే, తుమ్మెదలు జుమ్మంటూ గుంపులుగా పైకొచ్చి లొట్టి చుట్టూ చేరి ముచ్చటలు సాగించి, లొట్టలేసుకొంటూ గట్టిగా సేవించి, లొట్టలేసుకొంటూ గట్టిగా సేవించి, మత్తెక్కి మైమరచి ముంతలో పడి దొర్లె నా పల్లె అంతారము తాటి వనమై వెలసేనురా. పొద్దెక్కి జనులంత చెట్టు కాడికి చేరి బజ్జీలు గుగ్గిళ్ళు సద్దిగా తెచ్చుకొని, పొద్దెక్కి జనులంత చెట్టు కాడికి చేరి బజ్జీలు గుగ్గిళ్ళు సద్దిగా తెచ్చుకొని, మోతు కాకులు చేత పట్టుకొని కూర్చుండి, మోతు కాకులు చేత పట్టుకొని కూర్చుండి, పటువలోని కళ్ళు గుటకలు గలాగించె నా పల్లె అంతారము తాటి వనమై వెలసేనురా. తాటి చెట్లకు చెవి దుద్దులుగా వేలాడ ముంజకాయ గొలలు ఊగుచూనుండంగా, తాటి చెట్లకు చెవి దుద్దులుగా వేలాడ ముంజకాయ గొలలు ఊగుచూనుండంగా, ఎండ వేడిమి మించె వేసవి కాలాన, ఎండ వేడిమి మించె వేసవి కాలాన, దివ్యౌషధంపై చలువ చేసెను ముంజలు నా పల్లె అంతారము తాటి వనమై వెలసేనురా. బాయికాడి సీను బాజల్రా అంజన్న, గండీటి బాలన్న పోతురాజు బాలరాజు, బాయికాడి సీను బాజల్రా అంజన్న, గండీటి బాలన్న పోతురాజు బాలరాజు, కుల వృత్తి చేపట్టి జై కొట్టి వెలుగంగా, కుల వృత్తి చేపట్టి జై కొట్టి వెలుగంగా, అంతార గ్రామాన సిరి సంపదలు నిండ నా పల్లె అంతారము తాటి వనమై వెలసేనురా. నా పల్లె అంతారము తాటి వనమై వెలసేనురా.